హలో అండి, welcome back to our channel colours of life. ఇక ఈ రోజు మనం చెన్నపట్నంలో ఉన్నాము. లాస్ట్ టైం మీకు బడ్జెట్ ఫ్రెండ్లీ కలెక్షన్ చూపించాను కదా, ఈసారి ఏంటంటే కొంచెం బడ్జెట్ రేంజ్లోనే ఇవి కూడా పార్టీ వేర్ కలెక్షన్, ఫంక్షన్స్కి కట్టుకునే విధంగా ఉండేటువంటి చీరలు అయితే చూపించబోతున్నాను. ఇక ఒక్క చీర తీసుకున్న షిప్పింగ్ కూడా చేస్తారు. కాకపోతే 1000 అబోవ్ బిల్ చేస్తే మీకు Free shipping కూడా ఉంటుంది. అంతేకాకుండా 5000 అబోవ్ బిల్ చేసినట్లయితే 10% డిస్కౌంట్ కూడా ఇస్తారు. సో ఆలస్యం ఎందుకు, ఫాస్ట్గా వచ్చేసేసేయండి, షాపింగ్ చేసేసుకోండి. పార్టీ వేర్ చీరలు అని చెప్పాను కదా, మరి ఎలాంటి వెరైటీస్, ఆ డీటెయిల్స్ అన్ని కూడా కనుక్కుందాం పదండి. హలో, నమస్తే అండి.
నమస్తే మేడం. పార్టీవేర్ చీరల్లోనే సెమీ చినియాలు, జార్జెట్లు, డోలాలు ఇప్పుడు తక్కువ బడ్జెట్లో, ఎక్కువ అంటే 7-8 కాకుండా 5 బిలో
కాకుండా ఓకే. సో విన్నారు కదా, జార్జెట్లోను, కోరాలోను, చినియాలోను ఇలాంటి ఫ్యాబ్రిక్స్లో వచ్చినటువంటి వెరైటీస్.
చినియాలు.
సో ఇంక లేట్ చేయకుండా వీడియోలో చూసేద్దాం పదండి. ఇంకా
ఇవి ఇప్పుడు దాకా డోలా సిల్క్లో ప్రింటెడ్ చూసాం కదా మేడం. ఇవి వచ్చేపాటికి జార్జెట్ డోలాలు.
జార్జెట్ డోలా ప్రీమియం క్వాలిటీ అండి.
దీంట్లో డోరియో లైన్స్ వస్తాయి మొత్తం. 2295 రేటు.
ఓకే,
దీంట్లో వచ్చేపాటికి ఇట్లా కలర్ చార్ట్ మొత్తం,
బ్లౌజ్ చూద్దామండి ఒక్కసారి.
బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది మీకు.
సూపర్, చాలా బాగుంది. 2295.
2295.
ఒకసారి కలర్స్ అయితే చూద్దాం. ఇందులో పింక్
దీంట్లోనే మీకు ఇక్కడ బార్డర్ డిజైన్స్ ఇట్లా మారుతూ ఉంటాయి.
కాంట్రాస్ట్ ఇస్తారా? కొన్నిట్లో సెల్ఫ్ కూడా ఇచ్చినట్టున్నారు. బూటా
1-2 సెల్ఫ్ వస్తాయి మేడం. అవి ఏంటంటే బార్డర్ డిజైన్ బట్టి సెల్ఫ్ వస్తాయి. మ్యాక్సిమం 98% మీకు కాంట్రాస్టే వస్తాయి.
కాంట్రాస్ట్ అట్లా 2295.
2295. ఎందుకంటే ఏది ఈ బార్డర్స్లో కూడా స్మాల్ బార్డర్స్ అట్లా వస్తాయి ఇవి.
ఓకే,
ఇదిగోండి,
ప్రీమియం క్వాలిటీ అండి ప్రతిదీ కూడా. ఒకసారి చూడండి, ఇలా కాంట్రాస్టే వచ్చాయి.
ఇన్నిట్లో కూడా ఈ గ్రీన్ అయితే ఒకటే వస్తుంది మేడం. ఎందుకంటే కాంబినేషన్ శాంపిల్ కోసం ట్రయింగ్ అయింది గ్రీన్ ఇది.
ఆహాహా, శాంపిల్ కోసం తెప్పించారట. కొంచెం డ్యూయల్ షేడ్ లో కూడా ఉంది ఇది.
ఎందుకంటే కలర్ చార్ట్స్ అంటే అందరు ఇస్తారు.
అవును,
దాంట్లో కూడా మనం కొన్ని కొన్ని కావాలి స్పెసిఫిక్ కలర్ దీని మీద సూట్ అయిద్దా లేదో కూడా ట్రై చేస్తూ ఉంటాం.
ఓకే.
ఇవి ప్యూర్ కోరావి మిక్స్ వస్తాయి మేడం. పవర్ మేడ్లోనే కొద్దిగా మెటీరియల్ ప్యూర్ వస్తుంది. ఇది 3595 నుంచి వస్తాయి స్టార్టింగ్
బాగుందండి ఇది ప్యూర్ కోరాలో, అంటే కొంచెం ఇందులో కూడా బడ్జెట్ రేంజ్ లో.
కోరాలో పవర్ మేడ్ బడ్జెట్ రేంజ్లో.
ఆఫ్ వైట్ చాలా బాగుంది.
దాంట్లో ఇట్లా డిజైన్ మారుతూ ఉంటుంది, పింక్, బ్లూ.
పింక్
అంటే ఇప్పుడు అదే డిజైన్ కాకుండా
సేమ్ రేట్ అండి మళ్ళీ 3595.
మొత్తం 3595 మేడం.
చాలా బాగుందండి, క్వాలిటీ బాగుంది. ఈ జరీ క్వాలిటీ కూడా చాలా బాగా వచ్చింది. పవర్ లూమ్ లో అంట.
మొత్తం పవర్ మెటీరియల్ ప్యూర్ వస్తుంది. 2795.
టూ ఇవా ఇప్పుడు చూసేవా?
ఇప్పుడు చూపించేవి 2795 మేడం. ఫ్యాన్సీలోనే డిజైనింగ్ యాక్చువల్గా వస్తే జర్రీ వస్తుంది లేదా ప్రింట్ వస్తుంది.
ఓకే.
మనం ఏంటంటే మల్టీ షేడ్ రెయిన్బో స్టైల్ లాగా బార్డర్ మీద ఏమో మంగళగిరి స్టైల్, శారీ అంతా జర్రీ వచ్చి ప్రింట్ వస్తుంది.
ఆహా.
పళ్ళు కాంట్రాస్ట్, బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇట్లా.
ఓకే. ఇది బ్లౌజ్
దాంట్లో 5 కలర్స్
కొత్తగా ఉంది ఇదైతే. అంటే గ్యాప్ బార్డర్ ఇచ్చారు, మళ్ళీ దాని మధ్యలో వర్క్ ఇచ్చారు.
వర్క్ ఇచ్చారు. ఇదిగోండి.
ఇట్లా
దాంట్లోనే ఇప్పుడు నెక్స్ట్ భాగల్పూరి.
భాగల్పురియా
భాగల్పూరి ఇది 2995 రేట్ మేడం. దాంట్లో
వితౌట్ బార్డర్ అండి. ఇట్లా వీవింగ్ అయితే ఈ విధంగా ఇచ్చారు.
వితౌట్
పళ్ళు కాంట్రాస్ట్ లో ఉంది, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ లోనే.
ఇట్లా కలర్ చార్ట్స్ దాంట్లో
ఈ గ్రీన్ కూడా బాగుంది. గ్రీన్ కానీ బ్లూ షేడ్ కానీ.
గ్రీన్ ఎవర్ గ్రీన్ మేడం, దేనికైనా
అవును.
ఏ అకేషన్కైనా.
ప్రైస్ అండి చెప్పారా?
2995,
2995, 2995.
2995.
ఆహా.
వీటిలో ఇప్పుడు చూపించే జార్జెట్ల మీద
డార్క్ కలర్ చూద్దాం.
జార్జెట్స్ మీద ప్లెయిన్ జార్జెట్స్ తీసుకొని మనం ప్రింట్ వేయించినవి 2695 రేంజ్వి మనం 2295, అంటే డైరెక్ట్ ఓన్ ప్రింట్స్ కాబట్టి ఆఫర్ ఇవ్వగలుగుతున్నాం దీని మీద.
ఆహా. సాఫ్ట్ జార్జెట్ మెటీరియల్ ప్లెయిన్ గా ఉన్న వాటిని తీసుకొని వీళ్ళు ఓన్ డిజైనింగ్ అయితే చేయించారంట. సో బార్డర్స్ లో మనకి వర్లీ ప్రింట్ అయితే కనబడుతుందండి ఇట్లా. ఇప్పుడు 2295.
2695ది 2295కి వస్తుంది.
ఆహా, ఆఫర్ ఇస్తున్నారు ఈ చీరల పైన.
ఇదిగోండి
2695 ఉండింది, ఇప్పుడు 2295లో తీసేసుకోవచ్చు.
పళ్ళు blue contrast border combination, blouse ఇది.
okay.
దాంట్లోనే మిడిల్ జెర్రీ ఈ థ్రెడ్ వీవింగ్ కూడా వస్తుంది. ఇట్లా డిజైన్స్
బూటాలాగా వీవింగ్ వచ్చింది.
వీవింగ్ వస్తుంది. సేమ్ కలర్స్ ఉన్నా ఇట్లా బార్డర్స్ మారుతాయి. యాక్చువల్గా ఇవి ఇప్పుడైతే శాంపిల్గా 10 పీసెస్ 20 పీసెస్ వచ్చినాయి మేడం. ఇంకొక 250 పీసెస్ ఆల్రెడీ మనకి 2 డేస్లో పార్సిల్ రెడీ అయ్యి వస్తుంది.
ఓకే.
ప్రింటింగ్ అంటే మనం ఇచ్చినవి 500, ప్రింటింగ్ లేట్ అవుతుంది.
ఓకే.
ఇట్లా
సేమ్ ప్రైసే కదండి ఇవి?
మొత్తం 2695, 2295.
ఓకే.
దాంట్లోనే ఓన్లీ ప్లెయిన్కి ఇది ఒక్కటే వచ్చింది, ఇంకా వస్తాయి దీంట్లో
ఓకే, బాగున్నాయి. ఇందులో కూడా కలర్ చార్ట్ ఉంది.
కలర్ చార్ట్ వస్తుంది. ఇట్లా బ్లౌజ్ బార్డర్, శారీ అంతా ప్లెయిన్ వస్తుంది.
ఓకే.
ఏంటంటే madam party wear style మన ప్యూర్ కడీ జార్జెట్స్లోనే ఈ జెర్రీ మిక్స్ వస్తుంది.
okay.
కాకపోతే 3695,
3695. బాగుంది.
3695 ఇవన్నీ. దీంట్లో మీకేంటంటే డార్క్ కలర్స్ ఉండవు, మొత్తం పేస్టల్ షేడ్స్.
ఆహాహా. ఓకే.
చీర. బ్లౌజ్ వచ్చేపాటికి సేమ్ కాంబినేషన్ వస్తుంది. కాంట్రాస్ట్ మనం గోల్డ్ కానీ అట్లా డిఫరెంట్గా మ్యాచ్ చేసుకోవచ్చు.
ఏదైనా మ్యాచ్ చేసుకోవచ్చు. కాకపోతే ఇప్పుడు సెల్ఫ్ బాగా రన్నింగ్ కాబట్టి అలా కూడా ట్రై చేయొచ్చండి. చాలా గ్రాండ్గా ఉంటాయి, మళ్ళీ సాఫ్ట్గా ఉంది క్లాత్ కూడా.
మెటీరియల్ సాఫ్ట్ వస్తుంది, రఫ్ అండ్ టఫ్ మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా క్యారీ చేసుకోవచ్చు మనం.
ఏ చీర తీసుకున్నా 100% క్వాలిటీ గ్యారంటీ అండి. ఇక్కడ చెన్నపట్నం పట్టు చీరల అంగడి
పట్టు చీరల అంగడి, అంగడి అంటేనే అన్ని వెరైటీస్ ఉంటాయని.
ఉంటాయి అని అర్థం. ఇక్కడ ప్రత్యేకంగా తక్కువ ప్రైస్కి మంచి క్వాలిటీలో ఎక్కువ చీరలు తీసుకోవచ్చు.
దీంట్లో నెక్స్ట్ మీకు ఇందాక చెప్పాను పవర్ మేట్ చినియాస్ అని, కోరా మిక్స్తో 3495, 3695 కూడా వస్తాయి మేడం దీంట్లో.
ఆహా ఆహాహా దీంట్లో
అంటే జెరీన్ బట్టి బుటాన్ బట్టి మారుతుంది. ఇదిగోండి
ఓకే, చూసారు కదా, మంచి చాక్లెట్ బ్రౌన్ షేడ్ బ్లౌజ్ అయితే ఫుల్ బ్రొకేడ్ లో ఈ విధంగా వచ్చింది. పెద్ద
బ్రౌన్లో కూడా ఇది మనకు వైన్ షేడ్లా కనిపిస్తుంది శారీ.
అవునండి.
ఇది 3495 మేడం.
ఓకే, 3495.
దాంట్లో
కలర్స్ చూద్దాం.
ఇదిగోండి ఇట్లా కలర్స్,
లైట్ పింక్ బాగుంది.
డార్క్ రెడ్లోనే చిల్లీ రెడ్, మంచి రెడ్ కలర్ అది.
అసలు బడ్జెట్లో చాలా గ్రాండ్గా, మళ్ళీ మనమైతే ఒక వన్ డే ఈజీగా క్యారీ చేసే విధంగా క్వాలిటీ అయితే ఉంది.
ఇదిగోండి ఇవన్నీ 3495లో.
Parrot green 3495.
ఇప్పుడు దాకా దీంట్లో ఏంటంటే ఈ సేమ్ డిజైన్స్ చూపించాను కదా మేడం, దాంట్లోనే ఆల్ ఓవర్ డిజైన్స్ కూడా ఉన్నాయి.
ఓకే, ఆహా, ఆల్ ఓవర్లోనా?
ఇవి కూడా ఆల్ ఓవర్లో 3495 సేమ్ ప్రైజే.
సేమ్ ప్రైజే. సూపర్ ఉంది చీర మాత్రం. అసలు మీరు చూస్తే ఇంత వీవింగ్ అంటే వెయిట్ ఉంటుంది అనుకుంటారేమో, కానీ అసలు లేదు.
బ్లౌజ్ కూడా చూడండి, వెయిట్ ఏమి ఉండదు మేడం, లైట్ వెయిట్. బ్లౌజ్ కూడా చూడండి, బుటాస్ నీట్గా ఇచ్చాడు.
చాలా గ్రాండ్గా ఉంది, కలర్ కూడా బాగుంది. ఇప్పుడు దీంట్లో ఏమైనా కలర్స్ వచ్చాయా?
దీంట్లో ఉన్నాయి మేడం.
బాటిల్ గ్రీన్ చూసేయండి ఫస్ట్.
దాంట్లో ఇట్లా పింక్ బ్లౌజ్,
పింక్ బ్లౌజ్ దీనికి, వైన్ కలర్ బాగుందండి, సూపర్.
బ్లౌజ్కి పేస్టల్ కాంబినేషన్.
ఇంకా వేరే వేరే బ్లౌజులు వెతుక్కో అక్కర్లేదు, ఇదే గ్రాండ్గా ఉంది. ఇట్లా అన్నమాట ఇది చీర.
దాంట్లో ఇది ఒక డిజైన్,
బాగా ఇచ్చారు లైట్ వెయిట్ లోనే.
ఇదిగోండి ఇట్లా డిజైన్. మీకు ఏంటంటే వీడియోకి మ్యాక్సిమం సింగిల్సే చూపిస్తున్నాను, కలర్ షార్ట్స్ కూడా ఉన్నాయి దీంట్లో. ఇట్లా
సేమ్ ప్రైస్ అండి.
3495 మేడం ఇవన్నీ. దీంట్లో మీకు ఇందాక చెప్పాను కదా 3695 వస్తాయని. ఇదిగో ఇట్లా బార్డర్ కొద్దిగా హెవీ వచ్చి
పింక్ చూద్దాం.
కాంట్రాస్ట్ బాటిల్ గ్రీన్ బ్లౌజ్లోనే 3695 వస్తుంది ఇది.
క్లాత్ అయితే సేమ్ అదే లైట్ వెయిట్ ఉంటుంది.
బ్లౌజ్ కూడా ఇదిగోండి బెనారస్ బ్లౌజ్ ఇచ్చారు.
ఇంకా వావ్ బాగుందండి. 3695.
3695, ఒక 200 డిఫరెన్స్ వస్తుంది.
అదే అంటే గ్రాండ్గా ఇంకా ఉంది కదా, పెద్ద బార్డర్ ఇచ్చారు దీనికి.
దానికి పెద్ద బార్డర్ ఉంది. దాంట్లో ఇట్లా మీకు కలర్స్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజెస్.
ఇదిగోండి, పింక్లోనే బోర్డర్ డిజైన్స్తో కలిపి.
ఓకే.
నెక్స్ట్ టిష్యూ మీదే సాఫ్ట్ టిష్యూ. ఇది మీకు ఫాలింగ్ ఉంటుంది మెటీరియల్. టిష్యూ అంటేనే మీకు గట్టిగా స్టిఫ్గా ఉంటుంది అనుకుంటారు. మనం ఎట్లా కావాలంటే అట్లా ఫోల్డ్ అయిపోతుంది.
ఫోల్డ్ అయిపోయింది. వర్క్ ఇచ్చారు కదా, చూద్దాం.
చీర నలగదు. ఓన్లీ పళ్ళుకి వర్క్ ఇది.
ఆహా, పళ్ళు వైపు మాత్రమే కార్నర్ సైడ్ వర్క్ ఇచ్చారు.
పళ్ళు వైపు మాత్రమే వర్క్ ఇచ్చారు.
మిగతా చీర అంతా కూడా ఇట్లా ఉంటుందండి. చాలా మంచి లుకింగ్ తో ఉంది.
ఇది
ఇక్కడ జస్ట్ చిన్న క్రోషియా లేస్ బ్లౌజ్ ఇది.
సాఫ్ట్, మన స్టెప్స్ ఎట్లా కావాలంటే అట్లా సేమ్ కాంబినేషన్లో వస్తాయి మేడం బ్లౌజెస్. దాంట్లో ఇట్లా కలర్ చార్ట్.
ఇది కాస్ట్ అండి
2395 మేడం.
2395 రూపీస్ ఓన్లీ.
దీంట్లో ఇంకో స్పెషాలిటీ ఏంటంటే మనం ఏదన్నా వర్క్ కావాలి అంటే కంప్యూటర్ వర్క్స్ మిడిల్లో చేయించుకోవచ్చు.
అవునవును, ఇదే క్లాత్కి మనం చేయించుకున్నా ఇంకా బాగుంటుంది. మన దగ్గర ఆల్టర్నేట్గా ఏదైనా ఉన్నా కూడా మ్యాచ్ చేయొచ్చు.
బ్లౌజ్కే కాదు మేడం, ఇవి మొన్న ఏంటంటే ఒక కస్టమర్ మనకి శాంపిల్ తెచ్చినప్పుడే తీసుకెళ్లారు, మిడిల్లో వర్క్ చేయించుకున్న శారీ చూపించారు తర్వాత మనకి.
ఓకే. ఆహాహాహా. సో ఒక ఐడియా అన్నమాట, ఇట్లా కూడా బాగుంటది అని
అంటే మనం ఇచ్చింది కాదు, కస్టమరే మనకి ఇచ్చారు.
ఇచ్చారు.
ఇదిగోండి,
చీర మీది వర్క్ చేయించుకొని వాళ్ళు ఇచ్చారు.
వాళ్ళు ఏ అకేషన్కి వేర్ చేసుకొని చూపించారు మనకి.
ఓకే.
ఈ టిష్యూల్లో ఇందాక ప్లెయిన్ చూపించాను కదా మేడం, ఇది వచ్చేపాటికి బుట్టాస్ వస్తాయి. 2295.
2295 rupees.
Number of sales madam ఇవి. లాస్ట్ టైం మీకు క్రష్ టిష్యూలు కూడా ఇచ్చాను, అవి ఆల్మోస్ట్ అయిపోయి మనం రీఫిల్ చేసినా కూడా ఇంకా కావాలి అన్న ఆర్డర్స్ ఉన్నాయి.
అవునవును. ఇంకా కావాలి అంటున్నారట. సో ఫుల్ ట్రెండింగ్లో ఉన్నాయి, బడ్జెట్లో వస్తాయి ఇవి కూడా.
ఇదిగోండి ఇట్లా ఫ్లోరల్స్ వస్తున్నాయి. 2295 ఓన్లీ బడ్జెట్ రేంజ్లోనే ఇవన్నీ.
ఆహాహా.
ఇదిగోండి ఇట్లా
ఇలా అన్నమాట. సో చూసారు కదా ఎన్ని రకాల వెరైటీస్ వచ్చేసాయి. అంటే కొంచెం 2000 ప్లస్ నుంచి ఈరోజు వీడియోలో అయితే షేర్ చేశాను. బిలో 5000, 35 లోపే వచ్చాయి కదండి, 36 అంతే.
మ్యాక్సిమం 3695కి వచ్చినాయి Madam last.
ఇలాంటివి ఇంకా చాలా ఉంటాయండి మీ స్టోర్కి విజిట్ చేసినట్లయితే. అయ్యో దూరంగా ఉన్నాము మేము స్టోర్కి విజిట్ చేయలేము ఎలాగా అనుకుంటే అస్సలు బాధపడక్కర్లేదు. వీళ్ళు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా మనకి ఇచ్చేస్తారు. హ్యాపీగా వీడియో కాల్లో సెలెక్ట్ చేసేసుకోండి, ఇంట్లోనే ఉండి చక్కగా ఒక్క చీర అయినా కూడా ఆర్డర్ చేసుకోండి. అండ్ ఏవైనా కూడా ఫ్రీ షిప్పింగ్తో తీసేసుకోవచ్చు. అంతేకాకుండా గుర్తుంది కదా, 5000 బిల్ చేస్తే మీకు 10% డిస్కౌంట్ కూడా వచ్చేస్తుంది. సో ఇంకా ఆలస్యం చేయకుండా మీకు నచ్చిన చీరలు ఆర్డర్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.